దేవుడికి వందనాలండి. మీ అందరికి మరణాతండి. ఎందుకంటే దేవుడు ఇచ్చిన కాడి నుంచి ఇప్పటి వరకు దేవుడి వాగ్దానం ప్రకారంగా నడిచానండి. ఎందుకంటే దేవుని చిత్తంలో నలుగురు దైవజనులు అభివృద్ధి కుమార్ గారు, పాస్టర్ గారు పాస్టర్ గారు చోటి. ఎందుకంటే జనవరి ముందర నెలలోనండి నాకు అభిషేకం చేశారండి. సేవకురాళ్ళ బైబిల్ మిషన్, నిజమైన బైబిల్ మిషన్ అండి. ఎందుకంటే అది కూడా దేవుని చిత్తంలోనే జరగాలనుకున్న దేవుని చిత్తంలోనే జరిగిందండి. ఆ ఘనత మహిమ జయమగల దేవుడిదండి. ఎందుకంటే వివాహం చేసుకున్న తర్వాత సంతానం దేవుడు ఇస్తాడండి. ఆ సంతానం బిడ్డలు ఎదిగిన తర్వాత తల్లి తండ్రిని చూడాలి కదని అనుకుంటారండి. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజుల్లో ధనమే కావాలంటున్నారు. తల్లి తండ్రి వద్దన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎందుకంటే తల్లి తండ్రి కావాలన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. దేవుని చిత్తంలో నడిచిన బిడ్డలు కొంతమంది ఉన్నారు. దేవుని చిత్తంలో నడవలేని బిడ్డలు కొంతమంది ఉన్నారు. ఎందుకంటే మనం ఉండి లేవి కలిగిన అన్నీ మనం పడ్డాం కాబట్టి మన బిడ్డలకు కూడా ఎందుకంటే అవన్నీ చెప్పుకుని మొక్క వెదుగుతుందంటే వృక్షంలాగా ప్రతిది కూడా మనం ఒక భయభక్తులుగా మనం పెంచాలండి. మనం అనుకుంటాం పెంచుతామని, ఏది జరిగినా దేవుని చిత్తమే. దేవుడు భయభక్తులు ఉన్న వాళ్ళే ఎదుగుతారండి. భయభక్తులు లేని వాళ్ళు కొంతమంది ఎదగరు. ఎందుకంటే మన బిడ్డలకు ఏదన్నా దెబ్బ తగిలితే అయ్యో బాబోయ్ ఈ దెబ్బ మళ్ళీ తగ్గిద్దా తగ్గదని ఏడుస్తామండి. అలా చూసుకున్న తర్వాత నా బిడ్డలు ఎదిగిన తర్వాత నన్ను చూస్తారు కదని చాలామంది అనుకుంటారు. ఎందుకంటే దేవుని చిత్తం వల్ల కొంతమందికే ఆశ, కొంతమంది ఆశ ఉండదండి. తల్లి తండ్రి తల్లి గర్భంలో ఉండగానే కదండి బిడ్డలో దేవుడు చేసిన కార్యం అండి. నా తల్లి తండ్రి ఇలా చూశారు కాబట్టి మేము తల్లిదండ్రుని చూడాలని ఎవరైతే విశ్వాసంగా ఉన్నారో మీకు మంచి మార్గంలో దేవుడు నడిపిస్తాడండి. ఎందుకంటే ఎంతోమంది సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు. తల్లి తండ్రి ఎలా కొంచెం వయసులో ఉన్నారు కదండి బిడ్డలు చూస్తలేదండి. ఎందుకు మనకి ఏది కూడా రాదు, ప్రేమే కూడా రావాలండి. ఎందుకంటే ఈ రోజుని పెళ్లి రోజులు, పుట్టినరోజులు కొంతమంది బిడ్డలు చేస్తున్నారు, కొంతమంది చేస్తలేదు. ఈరోజు చేస్తున్నారంటే ఆనందంగానే ఉంటామండి. మనం కొంచెం స కొన్ని రోజులకి సగం వయసు అయ్యేటప్పటికి కొన్ని గలిబిలి కింద వచ్చేస్తాయండి. అవి కూడా రానివ్వకుండా దేవుని కృపలో మనం దేవుని స్తుతిస్తే దేవుడు అన్నీ మంచి కార్యాలు చేస్తాడండి. భయపడద్దు, దేవుడు తోడున్నాడండి. ఎందుకంటే ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే ఎన్నో కష్టాల్లోంచి శ్రమల్లోంచి దేవుని కృపలోకి దేవునిలోకి దిగిన తర్వాత చాలామంది మార్పు వచ్చిందండి. ఎందుకంటే నేను మార్పు పొందుకున్నాను, నా బిడ్డలో నా భర్తని తీసుకొచ్చాను. తర్వాత అనేక బిడ్డలు వచ్చారండి. ఎందుకంటే నిజమైన మాట పలికితే పరిశుద్ధాత్మ దేవుడు ఆమేనంటే అలా కార్యం జరిగిద్దండి. భయపడకండి, జరగబోయేది మీకు కూడా దేవుడు కార్యం చేస్తాడండి. మనసులో దేవుని స్తుతించుకోండి, గొప్ప కార్యం జరిగిస్తాడండి. చిన్న సాక్ష్యం, ఎందుకంటే ఆయనే కృప చూడండి నడిపించిన గాక. ఆమేన్.